హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మీతోని 1 gram gold jewellery shop చిన్న వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొన్న నేను సంక్రాంతికి షాపింగ్కి గాజువాక వెళ్ళాను కదండి, అక్కడే పక్కనే ఉంటుందన్నమాట ఈ షాప్ కూడా, గాజువాకలోనే ఉంటుందండి. ఆ వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడికైతే మా అక్క ఇయర్ టాప్స్ అనేది కొనుక్కుందామని వచ్చారు. ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే ఉంటుందండి. సీజెడ్ నెక్లెసెస్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇయర్ రింగ్స్, బ్రాస్లైట్స్ మొత్తం అన్నీ కూడా ఉంటాయండి. బ్యాంగిల్స్ అవి అన్నీ కూడా ఉంటాయన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, మనకి చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయండి. స్టోన్ ఐటమ్ ఉంది, అలాగే పూర్తిగా గోల్డ్తో ఉన్న ఐటమ్ అయితే ఉంది, అలాగే కెంపులతో ఉన్న ఐటమ్ ఉంది. చాలా చాలా బాగున్నాయండి. నేను దీని అడ్రస్ ఎక్కడ అనేది నేను మీకు ఫుల్ వీడియో, సారీ అండి, ఫుల్ వీడియో అనేది ఎండింగ్ వరకు అయితే చూడండి. వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు లాస్ట్లో అయితే అడ్రస్ అయితే నేను చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆల్రెడీ పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయ్యింది కదండి. ఇక్కడ నుంచి మనకి ఆ టైంలో కూడా మనకి ఇక్కడ చాలా అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి. వడ్డానాలు అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే అండి, ఒకటి ఉంది ప్లస్ మనకి షాప్లో ఏంటంటే 1 గ్రామ్ జ్యువెలరీది మామూలుగా మనం తీసుకున్న తర్వాత ఇంకా మన గ్యారంటీ వస్తువులు కొన్ని ఉంటాయి. అలాగే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదండి. గ్యారంటీ అయితే మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్తే మనం మళ్ళీ కోట్ చేసి ఇస్తారు కదా. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి అయితే మనకి అలాగా ఇవ్వరు కదండి. ఇక్కడ అలా కదనమాట. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి కూడా 5 రూపీస్ గ్రాముకి 5 రూపీస్ చొప్పున, అంటే వెయిట్ ఎంత ఉంటుందో మనం తీసుకునే వస్తువు ఎంత వెయిట్ ఉంటుందో దానికి గ్రాము చొప్పున ఒక 5 రూపీస్ పర్చేస్ చేస్తారు. చేసి మనకు మళ్ళీ సేమ్ కోటెడ్ చేసి ఇస్తారండి ఇక్కడైతే. ఇక్కడ ఇలాగ చైన్ మోడల్స్, అలాగే ఇప్పుడు రకరకాల మనకి తాళ్ళు అవి వస్తున్నాయి కదండి. తాడు మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. గొలుసులు, ఇయర్ రింగ్స్ చూసారు కదా, చాలా బాగున్నాయండి. ఇవి అయితే మనకి చాలా క్లాస్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇవి పెట్టుకుంటే మనకి బాగుంటాయి కూడా అండి. ఇలా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కూడా. మనకి జాబ్ చేసే వాళ్ళకి కూడా అందరికీ కూడా బాగుంటాయి కదా ఇవి చిన్న ఇయర్ రింగ్స్. మనం సింపుల్గా ఉంటుంది, అలాగే క్లాస్ లుక్ కూడా వస్తుంది అనమాట. ఇవైతే ఇయర్ టాప్స్ అండి, మా సిస్టర్ అయితే తీసుకున్నారనమాట.
మనకి ఇయర్ టాప్స్ కింద చిన్న చిన్నవి చాలా బాగుంటాయండి ఇవి ఇక్కడైతే. మూడు తీసుకున్నారనమాట. అంటే వైట్ కలర్ తీసుకున్నాం. వైట్ అయితే మనకు కొద్దిగా బాగా కనిపిస్తుంది కదండి, అందుకని వైట్ కలర్ అయితే తీసుకున్నాం అనమాట. బ్యాంగిల్స్ అయితే చూసారు కదండి, సీజెడ్లో ఉంటాయి, అలాగే స్టోన్ ఐటమ్ ఉంటుంది, అలాగే ఫుల్ గోల్డ్ వచ్చిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా అయితే మనకి ఇక్కడ ఉంటాయండి. చూసారు కదా, ఇవైతే బుట్టలండి. ఆ బుట్టల్లో కూడా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. కొన్ని గోల్డ్ ముత్యాలతోని, అలాగే ఫుల్గా సీజెడ్తో మనకి స్టోన్తో వచ్చిన వర్క్ ఉంటాయి కదా అవిండి. అలాగే అవి కూడా కాకుండా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. అంటే క్వాలిటీ బాగుందనమాట. ఫ్యాన్సీ క్లచెస్, బ్యాండ్స్ అవి ఏమైనా సరే. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్దదవ్వాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ మనకి నక్లీస్ మోడల్స్, అలాగే హారాలు అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయండి మోడల్స్ అయితే మనకి ఇక్కడ. ఇక్కడ మనకి ఇప్పుడు మ్యారేజెస్లో వాటిల్లోనే జడకి వేసుకుంటున్నాం కదండి, పూల జడలాగా చాలా బాగుంటున్నాయి కదా ఇప్పుడు మనం అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం జడ వేసుకున్న తర్వాత ఇది డైరెక్ట్గా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. లుక్ అయితే చాలా బాగుంటుందండి. అవి కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. చూసారు కదా, బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఈ షాప్ మనకి గాజువాకలోని లక్కీ షోరూమ్ ఉంది కదండి. లక్కీ షోరూమ్కి పక్కన ఒక స్ట్రీట్ అయితే ఉంటుందండి. ఆ స్ట్రీట్లోని స్ట్రైట్గా మనకి మార్కెట్ రూట్ ఉంటుంది అనమాట. స్ట్రైట్గా వెళ్తే మనం లెఫ్ట్ సైడు ఈ షాప్ అనేది ఉంటుందండి. ఆ షాప్ పేరు అనేది కూడా నేను బయట మీకు అయితే చూపిస్తాను, చూడండి వీడియో ఎండింగ్ వరకును. అలాగే ఇక్కడ మనకి గ్యారంటీ వస్తువులు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయన్నమాట. బ్లాక్ బీడ్స్ అవి కొత్తగా పెట్టారండి ఈ షాప్ అనేది. ఈ షాప్ పేరు చూసారు కదండి, spicy 1 gram gold jewellery అనమాట. ఇంకా మా చిన్న షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇంక మేము మార్కెట్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట, మార్కెట్ చేద్దామని. మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోలో చూపించాను కదండి. ఈ లక్కీ షోరూమ్కి పక్కనే మనకు ఒక స్ట్రీట్ ఉంటుంది, అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి మార్కెట్, గాజువాక మార్కెట్ అనేది వస్తుందండి. హోల్సేల్ మార్కెట్ అనమాట. ఇక్కడ హోల్సేల్లో కిరాణా ఉంటుంది, అలాగే హోల్సేల్లోనే మనకి వెజిటేబుల్స్ అవి కూడా ఉంటాయి అన్నమాట. మీలో ఎంతమందికి పచ్చిముగిరి అరటిపండ్లు తెలుసో కామెంట్ చేయండి. ఇవి మనకి ఇప్పుడు ఎక్కువగా కనిపించడం కూడా లేదండి. ఇక్కడ మనకి వైజాగ్లో అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, కానీ ఇప్పుడు ఇక్కడ కూడా అంత ఎక్కువగా కనిపించట్లేదు. కానీ ఈ అరటిపళ్ళు అయితే చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.